హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే క్వార్టర్ టు లెవెన్ అవుతుందండి. ఈ టైంలో నేను ఎందుకు వీడియో షూట్ చేస్తున్నాను అనేసి అంటే, మీకు టైం కూడా చూపిస్తాను. ఎందుకు షూట్ చేస్తున్నాను అనేసి అంటే, నేను ఆల్రెడీ పెప్లం టాప్ అయితే కటింగ్ చేసి చూపించాను కదా, ఆ డ్రెస్సులన్నీ కూడా అంటే మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగే నాకు డెలివరీ వెళ్ళిపోద్ది అనమాట. కొన్ని ఫ్రాక్స్ డిజైన్ చేశాను, బ్లౌజులు డిజైన్ చేశాను, అవన్నీ కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. సో అందుకని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ అనమాట, అలసిపోయి ఉన్నామండి. కాకపోతే ఇంక నేనైతే వీడియో చేయాలి అని చెప్పి నేనైతే కొంచెం ఇంకా నేను వర్క్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు అందుకని చెప్పి ఒకసారి మీకు కూడా వీడియో చేద్దాము, చూస్తారు కదా మీరు కూడా డిజైన్స్ అని వీడియో అయితే షేర్ చేస్తాను, ఫుల్ వీడియో అనమాట. అయితే ఒకసారి మా రూమ్ అంతా చూపిస్తాను చూడండి, టైం కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? టైం వచ్చేసరికి చూసారు కదా అండి, టెన్ టు లెవెన్ అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. ఇక్కడ ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇవన్నీ కూడా బల్ల మీద ఇవన్నీ కటింగ్ చేస్తున్నానండి ప్రజెంట్. ఇంకా కటింగ్ జరుగుతుంది. ఇవన్నీ కూడా వేటికి అవే లైనింగ్లు అవి తీసుకొచ్చి పెట్టాను. ఇదిగోండి ఇక్కడ అయితే వర్కులు చేసినాయి అనమాట. ఇవి ఇంకా కటింగ్ చేయాలి. మొత్తం అసలు ఎలా ఉందంటే అలా ఉందండి మా రూమ్ అయితే. ఎందుకంటే ఇగో చూసారు కదా, ఇవన్నీ వచ్చేవి వస్తూనే ఉన్నాయి. అంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయినాయి ఇవన్నీ కూడా. కస్టమర్స్ పట్టుకెళ్ళాలన్నమాట. ఎప్పుడు పట్టుకెళ్తారంటే మనకి పండుగ ఇంకా రేపు ఉందనంగా పట్టుకెళ్తారు, అప్పటి వరకు పట్టుకెళ్ళరండి. ఈ లోపు మనం స్టిచ్ చేసేసి రెడీ చేసి ఉంచేయాలి. ఇవన్నీ స్టిచ్ చేయాల్సినవి ఇగో ఇంకా మిషన్ మీద ఉన్నాయి చూసారా, ఇవి కూడా స్టిచ్ చేయాల్సినవి అండి. ఇక్కడ కిటికీలో ఉన్నాయైతే మీకు తెలుసు కదా, స్టిచ్చింగ్ అయిపోయి వచ్చినాయి అనమాట. దేని దానికి సపరేట్ చేయాలి. ఇగో మీకు చూపిస్తాను అన్నాను కదా, ఆ ఫ్రాక్స్ ఇవేనండి. ఇదైతే can can వేసి, can can కాకుండా ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. ఇదిగో ఫ్రాక్ అనమాట. ఇది ఇది నెట్ ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ చేశానండి. త్రీ ఇయర్స్ పాపకి చూసారు కదా, త్రీ ఇయర్స్ పాపకి అయితే డిజైన్ చేశాను. ఇదైతే ఫ్రా ఫ్యాబ్రిక్ నెట్ ఫ్యాబ్రిక్. ఇదేమో can can లోపల can can విడిగా సపరేట్గా కుట్టాను అనమాట. ఎలా కుట్టానో కూడా చూపిస్తాను. ఇవేంటి అంటే ఇందులో కొన్ని డిఫరెంట్గా ఉన్నాయండి, అవి కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారు కదా టైము, అదిగోండి. ఓకే, ఇంకా ఈ వీడియో తీసేసి నేను కూడా పడుకోవాలనుకుంటున్నానండి. టైం అయితే చాలా టైం అయిపోయింది. ఈరోజు మాత్రం బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా సీజన్ అంటే అంతేలేండి, మాకు నైట్ ఒక్కొక్కసారి అయితే తెల్లవారులు ఉండాల్సి వస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఇదైతే శారీకి అనమాట. శారీకి పట్టు చీరకి ఇలాగా లేస్ బార్డర్ అయితే వేసానండి. లే లేస్ అనమాట ఇది. అంటే ఇదేంటంటే మొక్కమల క్లాత్ అనమాట. చాలా బాగుంది. లేస్ వేసిన తర్వాత శారీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ అయితే మగ్గం సింపుల్గా మగ్గం డిజైన్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను నేను, ఓకేనా? వెయిట్ చేయండి, మొత్తం కూడా చూపిస్తాను. ఇదిగోండి మా ఇదైతే ఇంక ఇలా ఉంటుంది అనమాట. సీజన్ స్టార్ట్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు మోడల్స్ చూపిస్తాను.
ఇదిగోండి చూసారు కదా, ఇంకా వర్క్ అయితే జరుగుతుందండి. లెవెన్ అవుతుంది. ఇక్కడ మా స్టిచ్చింగ్ వర్కర్ అయితే బ్లౌజ్లు అవి స్టిచ్ చేస్తున్నారనమాట. చూసారు కదా, బ్లౌజ్లు అవన్నీ కూడా స్టిచ్చింగ్ ఇంకా జరుగుతుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే టెన్ ఆఫీసర్. ఇదిగోండి ఇదైతే బ్రైడల్ బ్లౌజ్ అనమాట, హెవీ వర్క్ అండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. బ్యాక్ వచ్చేసరికి ఆల్ ఓవర్ వస్తుంది, ఓకేనా? ఇది పెళ్ళికండి, పండుగది కాదు, మ్యారేజ్ పర్పస్ అనమాట. పెళ్లి కూతురుదండి ఇది. ఇంకా ఫుల్ ఆల్ ఓవర్ చేయమన్నారు, వర్క్ అయితే సగంలో ఉంది. చూసారు కదా, ఇదైతే చిన్న పాపది ఎంబ్రాయిడరీ వర్క్ చేసాము, ఇంకా స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి ఇదైతే వర్క్ జరుగుతుంది అనమాట. మా మాస్టర్ లెవెన్ వరకు చేశారు. ఇప్పుడు ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఇంకా లెవెన్ అయిపోయింది. మార్నింగు సిక్స్కి స్టార్ట్ చేశారనమాట వర్క్, ఇంకా లెవెన్ వరకు చేశారండి. ఇంకా అంతకు మించి చేయమన్నా కూడా బాగోదు కదా, ఇంకా దిగేశారనమాట. ఓకేనా? ఇదిగోండి ఇదైతే చున్నీ కట్ వర్క్ చేసాము. ఇంకా ఇదంతా కటింగ్ చేయాలన్నమాట. ఇది కూడా పండగకి ఇవ్వాల్సిందే, ఏదో ఒక టైంలో ఖాళీ చూసుకుని కటింగ్ చేసి ఇవ్వాలి. అంటే ఇలాగా ఇది పైతానీ చున్నీ అండి. కస్టమర్ మనకి ఏంటంటే కట్ వర్క్ చేసేయమన్నారనమాట. సో అందుకని ఇలా కట్ వర్క్ అయితే చేశాను. ఇదిగోండి ఇదైతే ఈ శారీ మీదకి అనమాట, ఈ పట్టు చీర మీదకి సెల్ఫ్ డిజైన్, శారీలో బ్లౌజే. నేను ఇంకా సపరేట్గా ఏం తీసుకోలేదు, ఎందుకంటే కస్టమర్ సపరేట్గా తీసుకోవద్దు, శారీలో బ్లౌజ్ తోటి సింపుల్గా ఇలా కట్ వర్క్ చేయమన్నారు. ఇది చూసారా, ఇలాగా కట్ బీట్స్ తోటి, సిల్వర్ కట్ బీట్స్ తోటి ఇలా కట్ వర్క్ అయితే చేశాను. ఫ్రంట్ బ్యాకే ఇలా బుడ్డీస్ వేయించాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి మాత్రం ఈ బార్డర్ ఉంది కదా, శారీకి వేసిన బార్డర్ని ఇలా హైలైట్ చేసామండి. ఇక్కడ ఇక్కడ ట్యాసిల్స్ అనేవి వస్తాయి, ఇంకా ట్యాసిల్స్ కుట్టాలన్నమాట. ఈ శారీకి అయితే ఇలా డిజైన్ చేశాను. ఇవ్వండి చూసారు కదా, ఇవేంటి అనేసి అంటే ఫ్రాక్స్ అనమాట. ఫ్రాక్స్ అంటే ఆల్రెడీ స్టిచ్ చేసినవి ఇవన్నీ కూడా. ఇవ్వండి చూడండి, డిఫరెంట్గా స్టిచ్ చేసినవి ఉంటాయండి ఇవన్నీని. ఇదైతే నేను ఫ్రాక్ కటింగ్ ఆల్రెడీ పెట్టాను కదా, అదనమాట. ఇదైతే ఫ్రాకును క్రాప్ టాప్ ఫ్రాకును లెహంగా కింద అనమాట. అయితే ఇది ఇది వచ్చేసరికి ఫ్రాక్ అండి, మొత్తం కూడా ఫ్రాక్ అనమాట. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు అంటే ఈ వీడియోలో చెప్పలేను, ఎందుకంటే ఎక్కువైపోద్ది కదా వీడియో అంతా కూడాను. అయితే నేను ఇప్పుడు నెక్స్ట్ వీడియో చేస్తానండి మీకు. ఇవన్నీ ఆల్రెడీ చూపించినయే కదా, ఓకేనా? ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, ఇవన్నీ స్టిచ్ చేయాలన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా పే కరెక్ట్గా మనకి సంక్రాంతి ముందే అయిపోవాలండి. చూసారు కదా, ఏదో జస్ట్ నాకు చూపించాలి అనిపించిందండి, అందుకనే నేను ఓన్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అంటే పొద్దున్న మార్నింగ్ నుంచి వీడియో తీయాలి తీయాలి అనుకున్నాం అనమాట. కాకపోతే టైం సరిపోలేదు, మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేదండి. ఇంకా ఇప్పుడైనా కూడా నేను ఏంటంటే చూపించాలి ఇవన్నీ అని చెప్పి అనుకుని నేను ఇవన్నీ చూపించేద్దాము కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. కానీ నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే కంపల్సరీగా మా హస్బెండ్ పట్టుకుంటే నేను వీడియో తీసేదాన్ని. ఇప్పుడైతే ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో ఫోర్కి లేసారనమాట. నా ఇంచుమించుకు ఒక టెన్ డేస్ నుంచి అసలు నిద్ర లేదు. ఇంకా పడుకున్నారు, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి మా అబ్బాయిని పడుకోబెడితే పడుకుని పోయారు అనేసి ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి నేనైతే నేను ఓన్గా షూట్ చేసేద్దాం అనుకున్నాను వీడియోని, కాకపోతే అవ్వలేదు. నెక్స్ట్ ట్రై చేస్తాను నీట్గా చూపించడం కోసం. ఇవన్నీ కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇది ఫ్రాకు లెహెంగా కటింగ్ చేశాను ఆల్రెడీ. అయితే అది ఎలా కటింగ్ చేశాను ఏంటి ప్రతిదీ క్లియర్గా మీకు చూపిస్తాను, ఓకేనా? వీడియో అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మీకు బోర్ కొడితే మాత్రం ఏమీ అనుకోకండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. టైలరింగ్ ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇంకా తప్పదండి, ఇలా చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒక టైం అంటూ ఉండదన్నమాట. మనం ఇందులోకి దిగాము అనేసి అంటే సీజన్ వచ్చిందంటే మనకు టైం అయితే అస్సలు సరిపోదు. ఎంత సెట్ చేసుకున్నా కూడా మనం నేను అప్పటికీ కూడా ఎర్లీగా ఫాస్ట్గానే కుట్టించేసాను అన్నీ కూడా. ముందు ముందుగానే ముందు ముందుగానే వచ్చినాయి వచ్చినట్టుగానే స్టిచ్చింగ్ చేయించేసాను. అయినా కూడా నాకు ఇప్పుడు మళ్ళీ ఈ సాటర్డేకి మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎందుకంటే టైం చూసారా ఎంత టైం అయిందో. ఇవన్నీ వర్క్ చేసినాయి అండి, ఇగో ఇవన్నీ వర్క్ వర్క్ చేసినాయి అనమాట. ఇంకో శారీస్ ఏ శారీస్కో ఆ శారీస్ వర్క్ చేసేసి పెట్టేసామండి. ఇగో ఇవన్నీ కంప్యూటర్ చాలా బాగుంది ఈ వర్క్. నేను చూపిస్తాను లేదా అంటే ఇలా చూపిస్తే మీకు అర్థం కాదు, స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా? ఇవైతే మ్యారేజ్ పర్పస్ అనమాట, పెళ్లి కూతురువి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆల్రెడీ మగ్గం వర్క్ అయితే జరుగుతుంది కదా, వాటికి సంబంధించినవి అనమాట, ఓకేనా? వీడియో ముందుకు వస్తాను, ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశాను అనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియో మీ ముందుకు వస్తాను. Okay, thank you.